Welcome to our channel. కుంభరాశి వారికి ఇరవై ఐదు ఏళ్ల తర్వాత విపరీత రాజయోగం పర్ ఒకటి నుండి వీరికి డబ్బే డబ్బు రాబోతుంది అని అయితే చెప్పవచ్చు. గ్రహాలు ఒక రాశి నుండి మరొక రాశిలోకి మారినప్పుడు గ్రహాల సంచారం కారణంగా ద్వాదశ రాశుల వారికి జాతకంలో మార్పులు చో చోటు చేసుకుంటాయి. కొన్నిసార్లు గ్రహాల సంచారం, గ్రహాల సంయోగం వివిధ రాశుల వారికి శుభ ఫలితాలను చేకూర్చే రాజయోగాలకు కారణం అవుతుంది. కొన్నిసార్లు ప్రతికూల ప్రభావాలను కూడా ఇస్తుంది. ఇలా ఈ కుంభరాశి వారికి ఇరవై ఐదేళ్ల తర్వాత విపరీతమైన రాజయోగం అనేది అయితే పట్టబోతుంది. డిసెంబర్ ఫస్ట్ నుండి అయితే వీరికి డబ్బే డబ్బు అని చెప్పవచ్చు. ఇలా బృహస్పతి కారణంగా విపరీత రాజయోగం ఐదు సంవత్సరాల తర్వాత డిసెంబర్ ఒకటవ తేదీన విపరీత రాజయోగం అయితే ఏర్పడబోతుంది. ఈ అరుదైన రాజయోగం కారణంగా ఈ కుంభరాశి వారికి విపరీత రాజయోగం వారికి కలిసి వస్తుంది. ఈ సమయంలో వీరు ఉద్యోగంలో ఉన్నత స్థానానికి చేరుకుంటారు. ఇది డిసెంబర్ ఒకటి నుండి అంతా వారికి మంచి ఫలితాలను అయితే ఇస్తుంది. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. పోగొట్టుకున్న డబ్బు తిరిగి వస్తుంది. వ్యాపారాలలో ఒత్తిళ్ళ ఉన్నప్పటికీ మంచి ఫలితాలే వస్తాయి. ఇది కుంభరాశి వారికి అదృష్ట సమయం. అలాగే ఈ కుంభరాశి వారికి వ్యాపారంలో ఆటంకాలు తొలగిపోయి లాభాలు వస్తాయి. గృహాలు అలాగే పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. కుటుంబ సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆరోగ్యం కూడా బాగుంటుంది అని చెప్పవచ్చు. ఈ కుంభరాశి వారి జాతకులు ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇది కుంభరాశి వారికి కలిసొచ్చే కాలం. ఇలా ఈ కుంభరాశి వారికి విపరీత రాజయోగం అయితే డిసెంబర్ ఒకటి నుండి వీరికి పట్టబోతుంది. రాశి వారికి రాజయోగం కారణంగా అదృష్టం కలిసి వస్తుంది. వర్తక వ్యాపారాలు అద్భుతంగా సాగుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. ఉద్యోగాలలో కోరుకున్న చోటికి బదిలీ జరుగుతుంది. అయితే ఈ సమయంలో మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అయితే కుంభరాశి వారు ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండవలసిన సమయం. ఈ సమయం వీరికి మిశ్రమంగా ఉండబోతుంది. ఆర్థిక విషయాలలో డోకా అనేదే లేదు.
ఇలా ఈ కుంభరాశి వారికి ఇరవై ఐదేళ్ల తర్వాత రాజయోగం అయితే పట్టబోతుంది. ఈ రాజయోగం అనేది డిసెంబర్ ఒకటి వరకు ఉండబోతుంది అని చెప్పవచ్చు. శని ప్రత్యక్ష రవాణా ఈ రాశికి జాక్పాట్ ఖాయం. ఈ జాక్పాట్ ఖాయం కావున డబ్బు అనేది డిసెంబర్ వరకు డబ్బే డబ్బు అని చెప్పవచ్చు.